అన్న, గాడి కట్టిన తర్వాత సారథులు ఇద్దరు లోపల ఉండండి, మిగతా వాళ్ళంతా అవుటర్స్ బయట ఉండండి. సారథులు ఇద్దరు ఉండండి, మిగతా వాళ్ళు అవుటర్స్ బయట ఉండండి అన్న. డ్రాలో 12వ నెంబర్ అయినటువంటి దస్తగిరి స్వామి ఆశీస్సులు ముల్లా అలంసా గారి షఫీ గారు, చాగలమర్రి టౌన్, నంద్యాల జిల్లా వారి గిత్త మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నారు. 200 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకొని సమానంగా కొనసాగుతున్నారు. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆ గిత్త 1 నిమిషం 50 సెకండ్లు, ఈ గిత్త 1 నిమిషం 30 సెకండ్లు, అనగా 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. కేక, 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 కేక. అన్నా, నా చెడ్డనా, బయటనా? అన్నా, చెడ్డనా, సైడ్ అన్నా, బయటనా, సహకరించనా? ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాలలో పూర్తి చేసుకోవడం జరిగింది. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఈ గిత్త 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న గిత్త కన్నా ఈ గిత్త 1 నిమిషం 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి ఆ గిత్త 5 నిమిషాలలో పూర్తి చేసుకుంది. ఈ గిత్త 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. ఏక.
సమయం ఆఖరి 5 నిమిషాలు. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాలలో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానానికి 35 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి 35 సెకండ్ల ముందంజలోనే ఉన్నారు. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న గిత్త కన్నా ఈ గిత్త నిమిషం ముందంజలో కొనసాగుతున్నారు. నిమిషం ముందంజలో కొనసాగుతున్నారు. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న గిత్త కన్నా ఈ గిత్త నిమిషం 10 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నారు. నిమిషం కేక.
ఫస్ట్ నువ్వు పట్టేటప్పుడు ఇట్ట పెట్టి పెట్టద్దు, ఇట్ట పెట్టినాకనే పెట్టు సెట్టింగ్స్.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న గిత్త కన్నా 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. కేక కేక. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న గిత్త కన్నా 2 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. 2 నిమిషాల 15 సెకండ్ల మిత్రమా. కేక.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషాలలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకోవడం. కేక కేక. సమయం మీకు ఒకే ఒక నిమిషం. సమయం 40 సెకండ్లు.
టైం చెప్పునా, టైం చెప్పు.
30 సెకండ్లు. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకోవాలి.
20 సెకండ్లు. 10 సెకండ్లు. సమయం పూర్తయింది. 10 నిమిషాల సమయం వ్యవధిలో 16 పట్టెలు పూర్తి చేయడం జరిగిందన్న.
డ్రాలో 12వ నెంబర్ అయినటువంటి దస్తగిరి స్వామి ఆశీస్సులతో ముల్లా అలంసా గారి షఫీ గారు, చాగలమర్రి టౌన్, నంద్యాల జిల్లా వారికి కేటాయించిన 10 నిమిషాల కాల వ్యవధిలో ఆ గిత్త లాగిన దూరం 3200 అడుగులు. ఆ దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న గిత్త. ఒక్కసారి చప్పట్లనా. 200 కోట్లు 16 రౌండ్లు పూర్తి చేసింది 10 నిమిషాల కాల వ్యవధిలో.
డ్రాలో 13వ నెంబర్ అండి, దేవదాసుపల్లి బ్రహ్మయ్య గారు రావాలనా?